హాయ్ అండి, Lakshmi Srinivasa traders, Vaishnavi complex, shop number 139, 140. ఈరోజు క్యాట్లాగ్ అన్ని ఓన్లీ క్యాట్లాగ్ శారీస్, అన్ని ఫ్రెష్ స్టాక్ ప్లస్ నవరాత్రులకి స్పెషల్ స్టాక్ కూడా, రేటు కూడా రీజనబుల్గా ఉంటుంది.
ఓకే.
నవరాత్రులకి double offer bonanza with free షిప్పింగ్తో పాటు వన్ శారీ గిఫ్ట్ ఆఫర్ కూడా ఉంది.
okay. ఓకే.
ఎలాగా ఏందని వీడియో చెప్తాను, క్లారిటీగా చూడండి.
సో మొత్తం కూడా మనకి కేటలాగ్ శారీస్ వస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కేటలాగ్ ఐటమే వస్తుంది.
మొత్తం catalogue saris, Swarovski work, embroidering work, weaving saris, మంచి మంచి జార్జెట్ క్లాత్లు,
okay. ఓకే.
చాలా చాలా బాగుంటాయి. ఇది అన్ని అలా ప్యాకింగ్లో ఉంటుంది.
ఇలా కవర్ ప్యాకింగ్ వస్తుంది, పౌచ్ ప్యాక్ వస్తుంది.
ప్రతిది కూడా పౌచ్ ప్యాక్,
అండ్ కొన్ని క్యాటలాగ్స్ లో కూడా ఉంటాయన్నమాట.
మొత్తం క్యాట్లాగ్ పౌచ్ ప్యాక్.
ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఒక మంచి ఆఫర్ అయితే ఉంటుందండి. మీకు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రతిది కూడా ఎటువంటి డ్యామేజ్, మిస్ప్రింట్స్ అలాంటివి ఏమి ఉండవు అనమాట. మొత్తం కూడా ఫ్రెష్ స్టాకే చూపిస్తున్నాము. మొత్తం యాజ్ it is ఏంటంటే కొన్ని fancy wear type saris.
రిటైల్లో 600, 700 అమ్మే చీరలు కూడా ఇప్పుడు రిటైల్కే ఇచ్చేస్తున్నాం మనం. కూడా హోల్సేల్ Rate retail rate కూడా పెట్టేస్తున్నాం.
Okay. సో బాక్స్ ఐటమ్ మనం రిటైల్ 600, 700 అమ్మే శారీస్ అన్ని కూడాను మీకు ఇప్పుడు ఏంటంటే హోల్సేల్ ప్రైస్ కన్నా ఇంకా తక్కువ ప్రైస్కే ఇచ్చేస్తున్నాం.
పండుగ
అండ్ ఆఫర్లో ఇస్తున్నాము. ఈ దసరా ధమాకా బనంజా ఆఫర్లో అయితే ఇస్తున్నాం అనమాట. మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. సో రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేసే వాళ్ళు హోల్సేల్ కస్టమర్స్ అనేది ఎక్కువ ఉంటారు. వాళ్ళకైతే బాగా యూజ్ ఉంటుందండి. ప్రెసెంట్ ఈ దసరా పండగకి పెట్టుబడి పెట్టుకోవడానికి మనకి బయట కూడా అంటే పంచుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాన్సీ వేర్.
క్యాట్లాగ్ అంటే చూసుకోండి, మొత్తం విత్ టజల్స్ ఉంటుంది, శారీ సేమ్ వర్క్ ఉంటుంది, సిరోస్కి వర్క్ విత్ ఎంబ్రాయిడింగ్ చూసుకోండి ఒకసారి.
ఓకే. ఎంబ్రాయిడింగ్ వస్తుంది.
ఎంబ్రాయిడింగ్ సిరోస్కి వర్క్, టజల్స్ కూడా ఉంటుంది.
అన్నీ కూడా డిజైనర్ శారీస్, అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి.
శారీస్ డిజైనర్ శారీస్,
ఫ్యాన్సీ టైప్ డిజైనర్ శారీస్ అనమాట. ఆల్ మీకు వచ్చేసరికి మనకి షుగర్ స్టోన్ వర్క్ అయితే వస్తుంది.
సీక్వెన్స్లు కూడా ఉన్నాయి
ఓకే. ఓకే. అండ్ మీకు వచ్చేసరికి ఇట్లా మనకి ఫ్యాన్సీ వేర్లోనే ఇట్లా డిఫరెంట్గా కట్ వర్క్ శారీస్ కూడా వస్తాయన్నమాట. చక్కగా మీకు ఇలా బ్యాగ్ ప్యాకింగ్ అయితే వస్తుంది. మీకు పెట్టుబడి పెట్టుకోవడానికైనా, హోల్సేల్గా అమ్ముకోవడానికైనా, లేదా మీకు పంచడానికైనా కూడా ఈ శారీస్ బాగా యూజ్ అవుతుంది.
చూడండి. Embroidering work with stone, gold colour stone.
stone వస్తుంది. ఓకే.
Sari మొత్తం ఇలాగా ఉంటుంది చీర. కాస్ట్
స్టన్నింగ్ ప్రైస్ ఉంటుంది. మీరు అసలు గెస్ కూడా చేయలేరు, అంత డిఫరెంట్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకి దసరా బనంజా ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి, అంటే షాప్కి వచ్చిన కస్టమర్స్ కానీ వీడియో చూసిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా దసరా ఆఫర్ ఏం లేదా అండి అని చెప్పని అడుగుతా ఉన్నారు. సో వాళ్ళకి వచ్చేసరికి స్పెషల్ ఆఫర్తో అయితే మంచి designer saris, weaving design వస్తుంది.
ఇది కూడా printing కాదు, ఇది design, weaving design, no print. ఇది వస్తుంది చీర అవుట్లుక్.
అవుట్లుక్ ఇలా ఉంటుందన్నమాట. ఓకే. మొత్తం కూడా ఫ్యాన్సీ వేర్ శారీస్. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మనకి ఇలా షుగర్ స్టోన్ వర్క్ శారీస్ ఉన్నాయి, కట్ వర్క్ శారీస్ ఉన్నాయి, టైల్స్ వచ్చినవి ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి మనకి కుందన్ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. దట్టు మనకి వర్క్ బ్లౌజ్ శారీస్ కూడా ఉన్నాయి మొత్తం కూడాను. అండ్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. మనం ఒక ప్యాటర్న్ అని చెప్పలేము, చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయన్నమాట.
శారీ చూడండి ఎలా ఉంది.
ఇదిగోండి శారీ కూడా గుడ్ లుకింగ్ గా ఉంది. మీకు వచ్చేసరికి చాలా గుడ్ లుక్ ఉంటుంది అనమాట. విత్ గ్రే కలర్ కాంబినేషన్, మంచి డిజైనర్ పీస్.
విత్ ఎంబ్రాయిడింగ్ మీద Swarovski work.
Swarovski work వచ్చింది, స్టోన్ వర్క్. సో ఇలా చాలా కలెక్షన్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు అవే ఫ్యాన్సీ వేర్ లుక్ లో వస్తుంది. Guntur Vaishnavi wholesale cloth market, shop number వచ్చేసరికి 139, 140 అండి. సో మన లక్ష్మీ శ్రీనివాస ట్రేడర్స్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుంది, బి బ్లాక్ అనమాట.
కలర్స్
షాప్ నెంబర్ వచ్చేసరికి ఇంతకుముందు ప్రీవియస్ లో 2699 లో మగ్గం వర్క్ పట్టు శారీస్ పెట్టాము. అలానే మనకి 5000 కి 3 పట్టు శారీస్ కూడా పెట్టామన్నమాట.
ఆ ఆఫర్ రన్నింగ్ లో ఉంది.
ఆ ఆఫర్ రన్నింగ్ లో ఉంది.
అది కాక ఇది ఒక ఆఫర్ దసరా కోసం,
ఓకే ఓకే, దసరా కోసం ఇది ఒక ఆఫర్. అంటే కొంచెం పెట్టుబడి పెట్టుకో వాళ్ళకు కూడా కావాలి కదా, సో వాళ్ళకి డిఫరెంట్ ప్యాటర్న్ అయితే తీసుకొచ్చామన్నమాట.
మూడో ఆఫర్.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది కలెక్షన్ ఐటమ్ అనేది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ వేర్ లో ఉన్న కేటలాగ్ డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. అండ్ కొన్నిటికి కలర్స్ ఉన్నాయండి ఆల్మోస్ట్.
ప్రతి దానికి 3-4 colours easy colour set ఉంటుంది.
ఓకే, 3 to 4 colours అయితే ఉంటాయి.
ఎస్,
దీంట్లో అయితే మాత్రం 2 కలర్స్ అవైలబిలిటీ ఉంది. క్లాత్ అయితే మాత్రం డిఫరెంట్ అండి. అంటే కొంచెం సాటిన్ పట్టు టైప్ అయితే వస్తాయి.
సాటిన్ పట్టు క్లాత్ కూడా డిఫరెంట్ సాటిన్ పట్టు ఉంది.
అవును, సాటిన్ పట్టు వస్తుంది. కొన్ని వచ్చేసరికి ఏమో ఖద్దర్ టైప్ వస్తుంది, అలానే లెనిన్ లుక్, అలానే మనకి fancy వేర్లో జార్జెట్, లేజరు, ఇట్లా ఆల్ టైప్స్ ఫ్యాబ్రిక్ కలిసి ఉంటాయి అన్నమాట.
ఇదిగోండి linen minimum 1000 rupees worthable sari. Offer రేట్ చెప్పమనా?
ఒక్కొక్కటి.
Only 399 each single sari.
Okay
కానీ మినిమం 5 తీసుకుంటే 2000 రూపాయలకి షిప్పింగ్ ఫ్రీతో ఇస్తున్నాం.
ఓకే.
మీరు సింగిల్ శారీ కావాలనుకుంటే
అండ్ అలానే మీరు ఒక చీర ఫ్రీ ఇస్తా అన్నారు.
నవరాత్రులు కాబట్టి 9 రోజులకి 9 చీరలు వీటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎనీ 9 చీరలు తీసుకుంటే 10వ చీర ఫ్రీ.
10వ చీర ఫ్రీ వస్తుంది.
Yes, along with courier free కూడా.
okay, కొరియర్ ఫ్రీ ఉంటుంది. అంటే మీరు 5 చీరలు తీసుకున్నా కొరియర్ ఫ్రీ ఉంటుంది, లేదా 9 చీరలతో పాటు కొరియర్ ప్లస్ మీకు ఒక శారీ కూడా గిఫ్ట్గా ఫ్రీ ఉంటుంది అనమాట. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. జెన్యున్ గా చెప్తున్నాను, ఎటువంటి డ్యామేజ్ ఏం లేదండి.
అసలు పండగ పూట డ్యామేజ్లు సెకండ్స్ చీరలు కొనకండి. మంచి ఫ్రెష్ వీడియో కాల్ వచ్చి చూసుకోండి.
అవును, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొంచెం.
ఫొటోస్ కావాలంటే మేము పెట్టలేము, వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు.
ఓకే, వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది.
ప్రతి చీర మీకు లైవ్లో హ్యాండ్ చూసుకోవచ్చు.
ఇదిగోండి ఇట్లా
ఇదిగోండి టజల్స్ ఉంటుంది, సిరికోసి వర్క్ ఉంటుంది, సిరోస్కి వర్క్ ఉంటుంది.
సికోసి వర్క్,
అసలు ప్రతి చీరకు కూడా ఇలా బ్యాగ్ వస్తుంది, బ్యాగ్ వస్తుంది.
డిఫరెంట్ ఐటమ్ అన్నమాట. అంటే పట్టు కలెక్షన్ అనేది ఆ ఆఫర్ రన్ అవుతూనే ఉంటుంది. ఇందాక కూడా కస్టమర్స్ వచ్చి పట్టులో మాకు ఇవ్వండి ఆఫర్ అంటే 5000కి 3 శారీస్ కలెక్షన్ అనేది తీసుకొని వెళ్ళారు. ఆ ఆఫర్ అనేది మీకు కంటిన్యూగా ఉంటూనే ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు ఏంటంటే మంచి fancy wear saris catalogue item అయితే వస్తుంది. మీకు బ్యూటిఫుల్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. మీరు పెట్టుబడి పెట్టుకోవడానికైనా, ఇళ్ళ దగ్గర అమ్మటానికైనా, లేదా పంచి పెట్టడానికైనా, హోల్సేల్ గా సేల్ చేయడానికైనా కూడా.
ఈ పండగలో మీకు కస్టమర్కి వాళ్ళ పండగకి వాళ్ళ ఇంటికి పండగ
అవును, బాగున్నాయి. ఇంకా డిజైనర్ శారీస్ ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉంది. ఇదిగోండి, ఎంత ఓన్లీ జస్ట్ 399 రూపీస్. ఒక చీర వచ్చరికి 399 రూపాయలు మాత్రమే.
మీకు.
సో మీకు క్యాటలాగ్ ఐటెంలో చూపించాం కదా, ఆల్మోస్ట్ 3 to 4 colours వస్తాయని చెప్పాం కదా. అలానే మీరు ఒకసారి శారీస్ కలెక్షన్ చూడండి, మీకు కలర్ చార్ట్ కనిపిస్తుంది అనమాట.
బాగున్నాయి కలర్స్ అన్ని కూడా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్ గా ఉంది అసలు.
చూడండి అసలు designer piece plus work blouse.
ఇది చూడండి Work blouse. ఈ శారీ మొత్తం కూడా ఇలా మనకి సాటిన్ జరీ పట్టి ఇలాగా వస్తుంది. చక్కగా మీకు సాటిన్ సిల్వర్ వస్తుంది. అలానే మనకి గోల్డ్ కలర్ తో వచ్చి బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వర్క్ పార్ట్ వచ్చేసరికి బాగా డిజైన్ అయితే వస్తుంది అనమాట. అన్ని కూడా ఆల్మోస్ట్ మీకు డిజైనర్ శారీస్ చూపిస్తున్నాం. ఒక్కొక్కటి క్యాటలాగ్ ఐటమ్ వస్తుంది, విత్ శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇలా అవుట్ ఫిట్ అనేది ఉండడానికి ఈ విధంగా అయితే ఉంటుంది.
శారీ చూడండి,
అవుట్ ఫిట్ చీర కడితే కూడా చాలా బాగుంటుంది.
దీంట్లో 5 కలర్లు ఉన్నాయి. ఇదిగో ఇదొకటి ఉంది, ఇదిగో ఇదొకటి ఉంది, పింక్ ఉంది, ఇదిగో
నెక్స్ట్ పింక్ కలర్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇలా మనకి కనకాంబరం కలర్ షేడ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్. ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఇంకొకటి ఉంది. 5 ఉన్నాయి.
మినిమం 9 శారీస్ కనుక తీసుకుంటే 1 శారీ అనేది పక్కా మీకు గిఫ్ట్ పర్పస్ గా ఇస్తున్నాం. ఈ నవరాత్రులకి మాత్రం మీరే సెలక్షన్ చేసుకోవచ్చు.
ఆ శారీ కూడా వాళ్ళే సెలెక్ట్ చేసుకోవచ్చు, మేము చేయమంటే మేము చేస్తాం.
ఆ 9 చీరలతో పాటు ఇంకో చీర కూడా సెలక్షన్ చేసుకోండి. చక్కగా బిల్ వేయించేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ తో చీర గిఫ్ట్ తో పాటు ఫ్రీ షిప్పింగ్ కూడా ఫ్రీ అన్నమాట. చక్కగా కొన్న ప్రతి ఒక్కరికి ఒక చీర బహుమతిగా ఇస్తాము. అలానే మీకు స్పెషల్ గా చెప్పాలంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాము. కొరియర్ ఛార్జీలు కూడా ఏం పెట్టుకోవసరం లేదండి. చాలా different collection and different offer చెప్పాను కదా. ప్రైజెస్ చెప్తే మీకు స్టన్ అవుతారని చెప్పాను కదా, అంత డిఫరెంట్ గా అయితే ఉంది. ఇవన్నీ కూడా sugar stone fancy work cut work designs చాలా డిఫరెంట్ గా వచ్చాయన్నమాట. కలర్స్ కానీ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది. కానీ క్యాటలాగ్ ఐటమ్ చెప్పాం కాబట్టి ఆల్మోస్ట్ కొన్ని ఒక సెట్ వచ్చేసరికి 6 కలర్స్ పక్కా ఉన్నాయి. కొన్ని సెట్ వచ్చేసరికి 3 to 4 colours అయితే వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఒక్కోసారి మాత్రమే వస్తుందండి ఇటువంటి ఆఫర్ అనేది. మీరు ఇలా చక్కగా తీసుకుంటే ఇళ్ళ దగ్గర అమ్మే వాళ్ళు ఏంటంటే ఒక్కొక్కసారి చక్కగా సేల్ చేస్తారనమాట.
ఈ దసరా వరకే ఆఫర్, ఈ దసరా వరకే దీనికి ఆఫర్ కూడా.
ఓకే, ఇది చూడండి మిర్రర్ వర్క్ వచ్చింది.
స్టాక్ ఉన్నంత వరకు.
ఎంత డిఫరెంట్ గా ఉందో ఈ చీర వచ్చేసరికి. లైట్ వెయిట్ కూడా ఉందండి, చక్కగా లైట్ వెయిట్ గా ఉంటుంది.
చూడండి
డిఫరెంట్ గా మనకి ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది ఇలా.
సీక్వెన్సీ వర్క్ విత్ లేస్.
ఓకే, బాగుంది.
క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉంది. దీంట్లో కలర్ సెట్ ఉంది.
కలర్ సెట్ ఎన్ని కలర్స్ వచ్చినాయి వీటిల్లో?
4, 5 కలర్లు ఉన్నాయి, 5 కలర్లు ఉన్నాయి.
గ్రే కలర్ ఒకటి వచ్చింది, ఎల్లో అండ్ రెడ్ కలర్. కింద బార్డర్ వచ్చేసరికి స్టోన్ వర్క్ వస్తుంది. ఇట్లా మనకి సింపుల్ గా లేస్ మీద బాగుంది.
ఇదిగోండి
కలర్ చూడండి, light yellow and red, next pink and బచ్చల పండు కలర్, అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రే అండ్ మనకి slate grey combination, and Lux green కి మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇలా మనకి కలర్ చార్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. మీకు కొన్నిటికి ఉండొచ్చు, కొన్నిటికి ఉండకపోవచ్చు. కలర్ చార్ట్ అనేది మీరు క్లారిటీ తీసుకోండి. వీడియో అనేది ఫుల్ వాచ్ చేయండి.
ఆల్మోస్ట్ అన్ని కలర్ చార్ట్ పెడుతుంది. ఇదిగోండి ఇంకొక డిజైన్ కలర్ సెట్ చూడండి.
చాలా డిఫరెంట్ కలెక్షన్.
ఇది చూడండి, ఎల్లో మీద వచ్చింది
ఎల్లో మీద అండ్ ఇది గ్రే కలర్ మీద వచ్చింది. అండ్ దీనికి రామా గ్రీన్ అయితే వచ్చింది అనమాట.
And pink.
Pink shade and oh pista green colours ఎక్కువ వచ్చినాయి.
ఇదిగో
సూపర్ సూపర్. చెప్పాను కదండి ఆఫర్. మినిమం 5 శారీస్ తీసుకుంటే 2000 రూపీస్ పడుతుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. దట్టు మీకు 9 శారీస్ కనుక తీసుకుంటే 9 చీరలతో పాటు ఒక చీర అనేది ఫ్రీ గిఫ్ట్ తో ఇస్తున్నాము. అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో ఇచ్చేస్తాం అనమాట. స్టాక్ అంటే మనకు స్టాక్ పెట్టే కొద్దీ వస్తూనే ఉంటాయండి. ఆల్మోస్ట్ మీకు ఇక్కడ ఒక 100 శారీస్ స్టాక్ అయితే చూపిస్తున్నాము.
1000 చీరలు స్టాక్ ఉంది, 1000 చీర స్టాక్ ఉంది.
ఫుల్ స్టాక్ అయితే ఉంది. ఓకే,
ఇదిగోండి చూడండి, ఇదొక డిజైన్,
ఎంత సరుకు కావాలంటే అంత సరుకు చక్కగా తీసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి ఇదొక డిజైన్.
సేల్ చేసుకోవడానికి డిఫరెంట్ గా ఉంటుంది. మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాం. మాకు ఒక 5 శారీస్ వేసేయండి అంటే మీరు వీడియో కాల్లో చూసుకొని సెలెక్షన్ చేసుకోండి. లేదా వీడియో చూస్తూ ఏదైనా టిక్ చేసుకొని అయినా మీరు చక్కగా వాట్సాప్కి అయితే షేర్ చేయండి.
రిపీట్ డబ్బులు కావాలన్నా కూడా ఇస్తాం.
ఎనీ 5 శారీస్ అలా అయినా తీసుకోవచ్చు. లేదంటే మేము ఒక 10 చీరలు తీసుకుంటామన్న వాళ్ళు కూడా మీరు చక్కగా వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. లేదా షాప్కైనా రండి.
10 చీరలకు ఉంటే 9 చీరలకే బిల్ ఇస్తాం.
అవును, 9 అది కూడా కొరియర్ ఛార్జ్ కూడా ఉండదు మీకు, చక్కగా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఈ ఆఫర్ అనేది మీకు ఈ దసరా వరకు కంటిన్యూ అవుతుందన్నమాట. ఈ దసరా లోపు ఎంతమంది సరుకు అనేది ఆర్డర్ పెట్టుకుంటారో అంత స్పీడ్గా స్టాక్ అనేది అయిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ చక్కగా పెట్టుకోండి.
ఇలా సింగిల్ కలర్లో 2 కావాలన్నా ఉన్నాయి.
ఉన్నాయి.
ఇది కొన్ని ఉంటాయి, అన్నీ ఉండవు ఖచ్చితంగా. మళ్ళీ మాకు ఖచ్చితంగా 2 కావాలనుకున్న వాళ్ళు ఇబ్బంది పడకండి.
ఓకే ఓకే, ఇబ్బంది పడదు. అంటే ఈ డిజైన్లో మాత్రమే ఉంది.
మీరు చూస్తే ఉన్నాయి, 1 2 ఉన్నాయి అంతే, అన్నీ కానీ.
ఓకే, 1 2 ఈ డిజైన్లో మాత్రమే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా సేమ్ అవే కలెక్షన్. చాలా బాగుంది. Super chart, super designs, super colours అన్నమాట. గుడ్ సెలెక్షన్ అయితే ఉంది. ఇలా బండిల్ బండిల్ వస్తుంది అనమాట.
షిబోరి
మీకు బండిల్కి ఇన్ని పీసెస్ అని చెప్పి, ఎన్ని పీసులు సార్ ఇవి బండిల్కి వచ్చేసరికి?
10 10 15 వస్తాయి కొన్ని.
10 నుంచి 15. అంటే మీరు ఒక 10 పీసెస్ కనుక తీసుకోవాలనుకుంటే చక్కగా ఇలా వస్తుంది అనమాట.
ఒకటి ఓపెన్ చేయి, మూడు.
ఇదిగోండి, ఇలా శారీ వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ చూసాం కదా ఆల్రెడీ మనము. ఇదంతా కూడా మనకి సెట్ వైజ్ అయితే వచ్చింది అనమాట.
ఇదిగోండి
సెట్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ మీకు డబుల్ కలర్స్ కూడా ఉన్నాయండి. సెట్ కి మనకి 8 కలర్స్ దాకా అయితే వచ్చాయి. చక్కగా ఇలా సెట్ టు సెట్ తీసుకుంటా అన్నా కూడా తీసుకోవచ్చు మీరు హ్యాపీగా. మీకు దీంట్లో మీకు ఏంటంటే ఇంకొక శారీ కనుక తీసుకుంటే మీకు ఒక శారీ అనేది ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. చాలా బాగున్నాయి, గిఫ్ట్ ఇస్తున్నాం అలానే. సో అడ్రస్ చెప్పండి ఒకసారి.
Lakshmi Srinivasa traders, Vaishnavi complex, B block, shop number 139, 140, opposite best price, Flipkart Sims college పక్కన.
Okay, best price. So ఒక చీర ఓపెన్ పిక్ అనమాట.
ఇలా ఉంది చూడు, చీర చూడు ఎలా ఉంది.
సూపర్ ఉంది, చాలా బాగుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రతి దానికి కూడా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
చూడు,
బాగుంది, కలర్ బాగుంది, ఐటమ్ బాగుంది. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
నువ్వు వేరే ఉంటే తీసుకురా.
స్పెషల్ కలెక్షన్ అయితే ఉందన్నమాట వీటిల్లో.
5,000కు 3 చీరలు రీస్టాక్, మళ్ళీ రీస్టాక్ చేసామండి. చూడండి అసలు కంటిన్యూ స్టాక్, మళ్ళీ ఇప్పుడు దాకా మళ్ళీ చూసుకో రీస్టాక్ చేసారు. దీంట్లో ఈ సెక్షన్ మొత్తం ఈరోజు వచ్చిన స్టాక్,
ఓకే, ఇవంతా కూడా మనకి రీస్టాక్ అయిందా?
restock and stock.
Okay, మీకు ఆల్రెడీ నేను ఇక్కడ చూపిస్తూ ఉన్నాను 5000కి 3 శారీస్ అని చెప్పని. ఇవన్నీ కూడా మీకు చీరలు చూపించానండి. ఇవన్నీ కూడా మళ్ళీ మనకి రీస్టాక్ అయిపోయినాయి అనమాట.
Contrast ఉంది, సిల్వర్ ఉంది, కాంట్రాస్ట్ ఉంది, సెల్ఫ్ ఉంది, అండ్ సిల్వర్లో ఉంది.
ఓకే, ఎలా ఉన్నాయి చూడండి శారీస్.
అదిగోండి,
ఇవన్నీ కూడా ఆఫర్లో పెట్టేసాం మీకు. బెస్ట్ ఆఫర్ అండి ఇదైతే మాత్రం, దసరా స్పెషల్ ఆఫర్. షాప్కి వచ్చిన వాళ్ళందరూ అడుగుతున్నారు ఏంటి ఏం ఆఫర్ లేదా అని చెప్పని అడుగుతూ ఉన్నారనమాట.
ఇదిగో కొత్త కస్టమర్స్ కోసం, చాలా మంది కోసం 5 శారీస్, సారీ 5,000కు 3 చీరలు.
వాళ్ళకి చెప్తున్నాము 5000కి. ఓకే, 3 చీరలు. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు.
అంతే.
వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది.
అమ్మవారికి పెట్టే వాళ్ళకు కూడా పెట్టుకోండి దేవుడు పెట్టడానికి.
అమ్మవారికి చీర కట్టడానికి కూడా అసలు ఇప్పుడు మనకి పట్టు చీర అమ్మవారికి బాగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి మీకు 9 నవరాత్రుల్లోకి 9 చీరలు సరిపడా, అంటే ఈ సంవత్సరం మనకి 11 రోజులు వచ్చింది కాబట్టి పండగ అనేది మీకు 11 చీరలు కావాలన్నా కూడా మీరు సంతోషంగా తీసుకోవచ్చు. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్. నేను అన్ని చూపించలేనండి, నేను శాంపుల్గా ఇలా చూపిస్తున్నాను అనమాట, కొన్ని మాత్రమే. Guntur Vaishnavi wholesale cloth market, shop number వచ్చేసరికి 139, 140 అనమాట. మనకి బి బ్లాక్ లో అయితే ఉంటుంది. ఈ కలెక్షన్ అంతా నేను ఒక వీడియో చేశాను ఆల్రెడీ. ఆ వీడియో అనేది మీకు కింద లింక్ ఇస్తాను. ఆ లింక్ కనుక మీరు ఓపెన్ చేసి కనుక చూస్తే మీకు ఒక్కొక్క చీర అనేది మీకు వివరంగా కనిపిస్తూ ఉంటుంది. నేను ఒక్కొక్క ర్యాక్ చాలా దగ్గరికి చూపిస్తున్నాను కాబట్టి మీ వీడియోలో మీరు చక్కగా చూసుకోవచ్చు అనమాట.